Network diploma engineer training.
Warangal జిల్లా దుగ్గొండి మండలం గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి భూర రాధిక హేమచందర్ గౌడ్ మాట్లాడుతూ కత్తెర గుర్తుకు ఓటు వేయాలని, గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే జరిగిందని, సీసీ రోడ్లు, నీటి సమస్య, డ్రైనేజ్తో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, గ్రామ అభివృద్ధి కోసం గ్రామంలో నిత్యం అందుబాటులో ఉంటానని, ఇందిరమ్మ ఇల్లు, కుల సంఘాలకు, మహిళా సంఘాలకు నూతన భవనాలు కట్టిస్తానని, ఎమ్మెల్యే మాధవరెడ్డి సహకారంతో మల్లంపల్లి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని తెలియజేశారు.
మరి కత్తెర గుర్తుకు ఓటేసి మరి గెలిపించాలని కోరుకుంటున్నాం.
కత్తెర గుర్తు
మా ఊరి సమస్యలు, మాకు రోడ్డు కావాలి, మాకు సైడ్ డ్రైన్లు కావాలి, మాకు ఇండ్లు కావాలి లేనోళ్ళకి, కమిటీ అన్ని కమ్ అన్ని కులాలకు కమిటీ కావాలి, కమ్ కమిటీ హాల్స్ కావాలి, గుడి కావాలి.
కమ్యూనిటీ అభ్యర్థిగా నా భార్య బూర రాధికా హేమచందర్ గార్లం. మరి ఈరోజు మల్లంపల్లిలో ఉన్నటువంటి సమస్యల పట్ల మేము అభివృద్ధి చేయాలనే కార్యక్రమంలో ముందుకొచ్చినాం. మరి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మరి గౌరవ గౌరవ శ్రీ దొంతి మాధవరెడ్డి గారు ఆశీర్వాదాలతో మా గ్రామ మండల పార్టీ అధ్యక్షులు చుక్క రమేష్ గారి యొక్క ఆశీర్వాదంతో మరి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కొనసాగుతున్నాం. మరి ఈ క్రమంలో మేము అపూర్వమైనటువంటి అనుభవం ఉన్నది. ముప్పై సంవత్సరాలుగా ఈ మల్లంపల్లి గ్రామంలో మండల స్థాయిలో మరి మీ నాయకత్వం చేసినటువంటి వ్యక్తులం కాబట్టి మా ఊరిలో ఉన్నటువంటి సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉన్నది. ఈ అవగాహన గురించి మరి మేము గతంలో మా ఊరిలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఒక ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్లు పోశాను. అన్యాయం జరిగితే మనం ఊరందరం మరి ఇబ్బంది పాలవుతాం, పని చేసేటోడు పని పట్టుకొని చేసేటోడు అని ఉండాలని చెప్పేసి మరి ఇంత పెద్ద ఎత్తున నా ఆడబిడ్డలు నా అన్నదమ్ములందరూ మరి నన్ను బ్రహ్మరథం బట్టి ముందు వంద లక్షల రూపాయల చందాలు తెచ్చుకొని ఇరవై లక్షల రూపాయలు ఎండోమెంట్లో కడితే మాకు రెండు కోట్ల బిల్డింగ్ తీసుకొచ్చుకునే అవకాశం ఉంది. మా ప్రభుత్వంలో కొండ సురేఖ గారు ఉన్నారు, మా మాధవరెడ్డి గారు ఉన్నారు. వారి ఆశీస్సులతో గుడిని నీ ఐదేళ్ళలో కంప్లీట్ చేస్తానని ఈ ప్రజల సాక్షిగా నేను అందరికీ మరి తెలియజేస్తున్నాను.
క్యాండిడేట్ నేను.